ప్రభుత్వం అందిస్తున్న వరద సహాయాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని విజయవాడ రూరల్ మండల టీడీపీ అధ్యక్షుడు గొడ్డల రామారావు ప్రజలకు సూచించారు. గత పది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో బుడమేరు పొంగి విజయవాడ బుడమేరు పరిసర ప్రాంతాలను ముంచేసింది. ప్రజలు దీంతో ఆహారం లేక, తాగేందుకు నీళ్లు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో వరద ముంపునకు గురైన ప్రాంతాలను సహాయ చర్యలు ముమ్మరం చేశారు. ప్రజలకు ఆహారం, మంచినీళ్లు నిరంతరం పంపిణీ చేస్తున్నారు. బుడమేరు ముంపునకు గురైన అంబాపురం గ్రామంలో గత పది రోజుల నుండి జరుగుతున్న బాధ్యతలకు సహాయ శాఖ కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ విజయవాడ రూరల్ ప్రెసిడెంట్ గొడ్డల రామారావు పాల్గొని ప్రభుత్వం పంపిణీ చేస్తున్న సహాయాన్ని ప్రజలకు అందజేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల ముంపుకు గురై అనేక ఇబ్బందులు పడుతున్నారని, ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిరంతర సహాయాన్ని అందజేసే విధంగా చర్యలు తీసుకున్నారని, డెబ్బై ఏళ్ల వయసులో కూడా నవ యువకుడిలా శ్రమిస్తున్న చంద్రబాబు నాయుడును యువత ఆదర్శంగా తీసుకోవాలని, సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరారు. గ్రామ తెలుగు యువత అధ్యక్షుడు చల్లగాలి సునీల్ మాట్లాడుతూ గ్రామ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వం అందజేస్తున్న వరద బాధితుల సహాయాన్ని వివరించారు. సహాయ కార్యక్రమాల్లో పాల్గొన్న గ్రామ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అభినందనలు తెలిపారు. వరద సహాయ కార్యక్రమాల్లో గ్రామ committee general secretary Siddila Raju, senior నాయకులు C H Shyam, A Shyam, Srihari, Pagadala Sambaiah, C H Kumar Babu, K Indra, T Ajay, D Sudhakar, B Keshava, B Venkatramaiah, P Venkateswararao, Pendrala Venkateswararao, B B channel reporter P Veerabhadrachari పాల్గొని సహాయ కార్యక్రమాలను అందజేశారు.
Like, subscribe and press the bell icon for new updates.